హాయ్ ఫ్రెండ్స్, రండి చూద్దరు కానీ ఈరోజు పని మనుషులకి మా వంట మాస్టరు ఏం వంటలు చేశాడో చూద్దరు కానీ. వైట్ రైసు, చికెన్ కర్రీ చూడండి ఎంత బాగుంటుంది అసలు, చాలా బాగా చేస్తాడు, ఎంత టేస్ట్గా ఉంటుందో చికెన్ కర్రీ. ఇది తెలుసు కదా అలసందల అలసందల కర్రీ, కారపొడి. అదేనండి మొన్న మనం చేసాం కదా వీడియోలో, నేను వీడియోలో చేశాను, వీడియో ఉంది, ఎవరైనా చూడకపోతే చూడండి. సరే ఫ్రెండ్స్, మా ఇంట్లో మా మేడం వాళ్ళకు కూడా ఏమేమి చేశారో చూడండి. చికెన్ కర్రీ ఇలాగే ఉండాలి, ఇలా పులుసులాగా ఎలా ఉంటేనే తింటారు. ఎక్కువ కూరగాయలు, బంగాళదుంప, చికెన్, క్యారెట్, బెండకాయలు ఇవన్నీ వేసి చేయాలి. వైట్ రైసు ఇది ఇక్కడ అరబీ వాళ్ళు తినే వంట, ఇది మక్రోని విషమిల్ అంటారు అరబీలో పేరు. అదేనండి మన భాషలో పాస్తా. పాస్తా తెలుసు కదా అందరికీ. పాస్తా తర్వాత మటన్ కీమాతో చేస్తారనమాట. ఇక్కడ వచ్చేసి Qatar లో మక్రోని విషమిల్ అంటారు పేరు. ఈరోజు మా మేడం వాళ్ళకి వచ్చేసి ఈ వంటలో. Okay friends.